హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇది మంచిగా శనివారం రోజండి. పోయిన శనివారం రోజు చేసుకున్న వ్లాగ్ అండి. ఇలా చూడండి, స్వామివారికి నేను పిండి దీపారాధన చేశానండి. అది ఎలా చేశాను, ఏంటి, ఆ రోజు వర్క్ నేను ఎంతవరకు చేశాను, మొదలుపెట్టింది ఎలాగా, ఎండింగ్ అయింది ఎలాగా అనేది చూపెడతానండి. ఇలా మొదలు పెట్టుకున్నా అండి. తెల్లవారుజామునే లేచి 3 గంటలకి చక్కగా ఇంటి ముందు వాకిళ్ళు శుభ్రంగా కడుక్కున్నానండి. అంతా కడుక్కొని ముగ్గులు పెట్టుకున్నానండి. శుభ్రం చేసుకొని అంతా ఈ కలర్ వేసి ముగ్గేశానండి శుక్రవారం రోజు కాబట్టి పోదండి. కొద్ది గట్టిగా రుద్ది అంతా గుమ్మం ముందంతా సరి చేసుకున్నానండి. చేసుకొని ఆ తర్వాత మాత్రం ఈ బౌల్స్ రెడీ చేసుకున్నానండి. శుక్రవారం రోజు గడప పూజించాను కదండి, ఇంకా శనివారం అవసరం లేదండి. అందుకనే ఇంకా ఆ రోజు గడపల్ని ఇలా అలంకరించుకున్నానండి. ఈ ముగ్గు మాత్రం వేయకూడదండి ఎవరు, ఎందుకంటే ఎవరు వేయొద్దని నేను చెప్పను కానండి. మా ఇంటి ఓనర్ అమ్మ ఇవి వేయొద్దు, ఇలా శుద్ధ ముగ్గుతో వేయకూడదమ్మా, చాక్పీస్తో, ఇందులో ఎన్ని గీతలు ఉంటాయో అన్ని కష్టాలు వస్తాయంట, వేయకూడదమ్మా. ముగ్గు లేకపోతే పసుపన్నా వేసుకో కొద్దిగా, లేకపోతే పిండి కలుపుకో, పిండితోటి వేసుకో, వరి పిండితో ఏదన్నా, కానీ వెయ్యకు అని చెప్పిందండి. ఇలా స్వామివారి నామాలు నా గడపకు చూడండి ఎంత కళగా ఉన్నాయో. ఇలా ప్రతి ఇంట్లో ప్రతి ఆడవాళ్ళం మనమండి కోరికతో చేసుకోవాలండి ఈ పనులని, ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలండి. ఇక చేసుకొని వాళ్ళు, వాళ్ళకి అలవాటు లేని వాళ్ళైతే ఎవరన్నా ఇవి చూసి ప్రాణం కొట్టుకుంటుందండి చేసుకోవాలని. నాకైతే అట్లే ఉంటుందండి, అందరూ చేసుకుంటుంటే చూసి నాకు కూడా చేసుకోవాలని మనసు ఉంటుందండి. ఆ మనసు ఉండబట్టి ఇంకా అలవాటు అయిపోతే ఆ అలవాటుని ఎవ్వరూ తీసేయలేరండి మన మెదడులో. ఎవ్వరు కూడా ఇది చేయము అది చేయము అని ఎవ్వరూ చెప్పలేరు మనల్ని. మన పనే మనని పరిచయం చేస్తుందండి. మన పని చూసుకోవాలండి ముందు. ఇలా నేను దేవుడి క్లాత్లన్నీ తుడుచుకుంటాను కదండి, అన్ని దీపారాధనలకు సంబంధించినవి అన్నీ తోమినప్పుడు మంచిగా నేను శుభ్రంగా తుడుచుకునే క్లాతులు అండి అవి. ఆ క్లాతులు కూడా నీట్గా వాష్ చేసేసి పువ్వులు తెచ్చారండి మా వారు ఈరోజు. ఎందుకంటే శనివారం రోజు శుక్రవారం రోజు నాకు పువ్వులు వస్తాయండి. లేదా శుక్రవారం వెళ్తారు, లేదా శనివారం వెళ్తారు. శుక్రవారం తెచ్చాడండి ఈ పువ్వులు. అవి శుక్రవారం తెచ్చినాయి. 2 పెట్టుకొని స్వామివారికి కూడా పెట్టుకున్నాను. ఆ రోజు ఈవినింగ్ నేను పొద్దున మార్నింగ్ దీపం పెట్టిందండి. ఇదంతా శుక్రవారం రోజుదండి. ఇదంతా శుభ్రం చేసుకొని కుందులు అవన్నీ శుభ్రంగా తోముకొని అది చూడండి స్వామివారి అన్నీ అమ్మదైతే దీపం అండి మొత్తం చివరి దాకా వెలిగి మొత్తం మసి మసి అయిందండి. దాన్ని కూడా మళ్ళీ క్లీన్ చేసుకుని శనివారం రోజు కూడా పెట్టుకున్నానండి. ఇదంతా క్లీన్ చేశానండి. కింది వరకు ఫోటోలన్నీ తీసి క్లీన్ చేసి బొట్లు పెట్టుకున్నానండి. కింది వరకు ఫోటోలు మాత్రమే. ఇంకొక చిన్న మెరూన్ కలర్ క్లాత్ ఉంటే వేశానండి. చూడండి ఎంత బాగా కనపడుతుందో. ఆ క్లాత్ నేను జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఎందుకంటే అది వేస్తేనే పూజ గదికి అందం ఉంటుంది. లేకపోతే అది జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటే దీపారాధన చేస్తాం కదండీ మనము. క్లాత్ వేస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. కింద పేపర్ వేస్తానండి. దానిపైన అదేస్తాను. ఎందుకంటే అది చాలా అందంగా కనపడుతుందండి మనకి పూజ గది. చూడండి, అమ్మవారికి 3 ఒత్తులు వేస్తున్నానండి. ఇలా పిండి దీపారాధన రెడీ చేసుకున్నానండి. చక్కగా రెడీ చేసుకొని స్వామివారికి పువ్వులండి, కాగడ పూలు మా వారు తెచ్చినాయి. ఇగో చూడండి తామర పూలు. నిజంగా ఎన్ని పూలు తెచ్చారోనండి. అవన్నీ చూస్తుంటే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి పూజ అనిపిస్తుందండి. ఎంతసేపు కూర్చుంటామమ్మా పూజ కన్నా పిల్లలు కూడా తిడుతూ ఉంటారండి. ఇంకా లేవవా నువ్వు అని, డాడీ తక్కువ పూలు తే మమ్మీకి, ఇలా ఊరికే పూలు ఎక్కువ తెస్తున్నావు నువ్వు, మమ్మీ చేస్తుంది కదా అని చెప్పి రకరకాల పూలు తెస్తున్నావు నువ్వు అని చెప్పి పిల్లలు అంటున్నారండి. ఇలా పిండి దీపారాధన చేసుకొని స్వామివారి నామం వేసుకుంటే నాకు మాత్రం ఎనలేని ఆనందం ఉంటుందండి. ఈ నామాన్ని చూస్తే చాలండి నాకు తృప్తి కలుగుతుందండి. నాకు వేలికి దెబ్బలు అంటే చిన్నప్పుడు యాక్సిడెంటల్‌గా నాకు కొంచెం సర్జరీ అయిందండి వేలికి. అందుకనే ఇబ్బందిగా నేను ఆ వేలుతో ఎక్కువ పెట్టండి. కానీ స్టార్ట్ మాత్రం నేను ఉంగరపు వేలుతోటే చేస్తానండి. ఆ తర్వాతే నేను బొటన వేలు ఉపయోగిస్తాను. గబగబా పెడతాను కదండీ! దానివల్ల పెట్టేస్తాను అలాగా ఏమీ అనుకోకూడదు. ఇలా నెయ్యండి, అమ్మవారి దీపానికి నెయ్యి పోసాను. ఇక్కడ కూడా నెయ్యి పోసుకున్నాను. ఆవు నెయ్యి అండి చక్కగా వేసుకొని స్వామివారికి దీపం పెట్టి స్వామివారి నామాలు చదువుకున్నా అండి. ఇలాగా ఒక 5, 6 సార్లు నేను ఒక 5 సార్లైనా నా నోటితో నమో నారాయణ అని చెప్పుకోవాలని ఉంటుందండి. నాకు ఏ మంత్రాలు రావండి. అవి మాత్రమే చెప్పుకొని నేను ఈ పువ్వులు వేసుకొని ఆ దీపానికే నా కష్టం, సుఖం అంతా ఆ దీపానికే చెప్పుకుంటానండి. నాకు స్వామివారి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టమండి నాకు. ప్రతిరోజు పెట్టమన్నా పెడతానండి. కానీ మా ఇంట్లో ఒప్పుకోరండి. ప్రతిరోజు అదే పనా నీకు పిండి దీపారాధన ఎంతసేపు చేస్తావు ఇంకా పూజ అని. మా వారు కొంచెం తొందరగా చేసుకో అమ్మా, ఎందుకంటే నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా! నువ్వు పూజలు ఇంకా మరీ మరీ ఎక్కువ చేస్తున్నావు నువ్వు అంటే, లేదండి నాకు మొదటి నుంచి కూడాను ఇలా అలంకారం, పూజ అంటే చాలా ఇష్టమండి నాకు. అందుకే మా వోడు ఈ వీడియోలోకి తెచ్చాడండి నన్ను. నిజంగా అండి నీళ్లు తాగకుండా నేను ఎంత పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండి, సాయంత్రం కూడా దీపం పెట్టి అప్పుడు నేను ఒక్క పొద్దు ఇడిచి ఒక్క పూట అన్నం తిన్న రోజులు కూడా ఉన్నాయండి. ఈ స్వామివారు చేసిన మేలు నాకు అంతా ఇంత కాదండి. ప్రతి సంవత్సరం మేము ఆ ఏడుకొండల స్వామి నేను నడిచే ఎక్కుతానండి ప్రతి సంవత్సరం కూడాను. ఒక 10 ఏండ్ల నుంచి మాత్రం నేను మాత్రం వెళ్ళినప్పుడు కల్లా నడిచే ఎక్కుతున్నా అండి. బస్సుకు మాత్రం అస్సలు వెళ్ళనండి నేను. నా మొక్కులు అటువంటియండి. స్వామివారు కనికరిస్తారండి. మనం నడిచి వెళ్ళి మనకు ఓపిక ఉంటే నిజంగా అలా దర్శనం చేసుకోవాలండి. నిజపాద దర్శనం చేసుకుంటే స్వామివారికి ఎనలేని ఆనందం అండి మనకి. మనకి కష్టం కూడా అనిపించదండి. కానీ ఎక్కినంతసేపు కష్టం అనిపించదు. తర్వాత నొప్పులు ఉంటాయండి. కానీ స్వామివారు చూసుకుంటారండి నన్ను. ఆ నమ్మకం ఉండబట్టే నేను ఈ పూజలన్నీ చేసుకుంటున్నాను. ఇవన్నీ చూసి ఇదంతా ఎంత సుఖంగా ఉన్నది ఈమె జీవితం అని మీరు అనుకుంటున్నారేమో. ప్రతి ఇంటికి ఒక బాధ ఉంటుందండి. ప్రతి ఇంట్లో ఉంటుందండి బాధలు అనేది. అవి ఉన్నాయని చెప్పి మనం పూజలు చేయటం నేను మాత్రం మాననండి.
స్వామివారి పాదాలు నేను విడిచేదే లేదండి. నేను చచ్చేదాకా ఆయన పాదాలు మాత్రం వదిలేదే లేదు. నా కష్టం, సుఖం మొత్తం స్వామివారు చూసుకుంటారండి. ఎటువంటి కష్టమైనా సరే అండి, నేను ఆ స్వామివారిని తలుచుకుంటా అండి. కానీ నా మందిరంలో ఉన్న ప్రతి దేవుడు నాకు ముఖ్యమేనండి. ప్రతి దేవుడిని నేను అలంకరించుకుంటాను. కాకపోతే నాకు బాగా ఇష్టం మా కులదైవం కాబట్టి స్వామివారిని నేను రారాజులాగా మధ్యలో కూర్చోబెట్టుకుంటానండి. నా ఇంటికి రారాజే నా వెంకటేశ్వర స్వామి అండి. మా ఇంటికి కులదైవం అండి. అమ్మవారికి ఇలా పూలు పెట్టేస్తానండి. అలా ఆగిపోతే ఎంత అందంగా ఉంటాయోనండి ఆ ఎరుపు పూలు. మా వారు నిజంగా ఏరేరి ఎలా తెస్తారో నాకు తెలియదు కానండి. ఇలా అక్షయ పాత్ర కూడా అలంకరణ చేసుకున్నా అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.